కట్టగలుగుతారా లేరా అని మీకు తెలియదా? మీ మంత్రి గారు మరి దామోదర్ రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళి మరి మీరు మీకు తెలియంగానే పోయి రియాక్ట్ అయ్యి మీరు ఇట్లా అయితే కష్టమవుతుందన్న, అక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మంత్రి గారికి ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతున్నా. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. ప్రతి సమస్యకు BRS పార్టీయే స్పందించాలి. BRS పార్టీ చెప్పిన తర్వాత ఇప్పుడే మా కుమారన్న మంచిగా చెప్పిండు, ఏ పని చేద్దామన్నా కూడా అదంతా కూడా అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చి హైడ్రా BRS పార్టీ వ్యతిరేకించగానే మళ్ళీ వెనకకు తీసుకుపోవాలి. మూసీ ప్రక్షాళన అన్నారు, BRS పార్టీ దాని గురించి చెప్పగానే మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నారు. ఏదైనా తీసుకోండి, ముందుకు పోవాలి వెనకకు రావాలి, ముందుకు పోవాలి వెనకకు రావాలి. దీనికి రీజన్ ఒకటే, పరిపాలన యొక్క అనుభవం లేకపోవడం. మరి కేసీఆర్ గారి నాయకత్వం ఏంది, కేసీఆర్ గారి అనుభవం ఏంది, తెలంగాణ అంటే కేసీఆర్ గారికి ఎంత ప్రేమ అన్నది ప్రజలందరూ కూడా గమనించడం జరుగుతుంది. ఏ రకమైన కష్టం వచ్చినా రాత్రి చెప్తే పొద్దున BRS పార్టీ నాయకులు అందరం కూడా హరీష్ రావు గారి దగ్గర పోయి ఒక ఈ ప్రాబ్లం ఉందన్న అంటే పొద్దున్న లేచేసరికి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మరి ఇప్పుడు వారం 10 రోజుల నుంచి ప్రజలు మరి జిన్నారం మునిసిపాలిటీ అవుతుంది అనగానే మీరు ఎందుకు రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళట్లేరు? మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ పని తప్పన్నా ఈ రకంగా, ఎందుకంటే మంత్రి గారికి 100 పనులు ఉంటాయి. మన ఏరియా ప్రజలు, మనం నమ్ముకున్న ప్రజల గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మంత్రి గారిని అడిగి ఈ ప్రపోజల్ని మరి విత్డ్రా చేసే విధంగా ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పనిచేస్తలేరు అని చెప్పి అడుగుతున్నారు.
రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.